హలో అండి, హాయ్ అందరికీ. మీలో కనుక plant lovers ఉంటే మీకు మంచి useful video ఇది. వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా ఫుల్గా చూడండి. meeshoలో దివాళీ ఆఫర్ నడుస్తుందండి. ఆ ఆఫర్లోనే ఇది తీసుకున్నాను. 70% డిస్కౌంట్, 50% అలా ఐటమ్స్ని బట్టి మంచి offers ఉన్నాయి. ఇంకా నేను ఇది రివ్యూస్ చాలా బాగున్నాయని చెప్పి తీసుకున్నాను. చెట్లు పెట్టుకునే ఐరన్ stand చాలా స్టాండర్డ్గా ఉంది. మీ ముందే అన్బాక్సింగ్ చేశాను కదా. ఇలా రెండుగా ఇచ్చారు, నాకు అర్థం కాలేదు ఫస్ట్. లోపల మూలలు ఇచ్చారు. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని సెట్ చేసుకోవాలి. మా అబ్బాయి సెట్ చేస్తున్నాడు. ఫిట్ చేసిన తర్వాత ఇంకా కుండీలు పెట్టిన తర్వాత ఓవరాల్ లుక్ చూడండి, చాలా చాలా బాగుంది. ఇది నేను సెకండ్ హాల్లో పెట్టుకున్నాను. ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఇది. తులసి కోట దగ్గర మన బాల్కనీ ఉంది, మీకు తెలుసు కదా తులసి కోట, అది అక్కడ పెట్టుకుంటే బాగుంటుందా, ఇలా హాల్లో పెట్టుకుంటే బాగుందా, మీరే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చెప్పిన దాన్ని బట్టి ఫాలో అవుతాను. ఒక సిస్టరు మీ స్టవ్ వెనకాల ఒక స్టీల్ stand ఉంది కదండి, దాని గురించి క్లియర్గా చూపించండి, ఎక్కడ తీసుకున్నారో చెప్పండి అని అడిగింది. ఇదిగోండి ఇదే stand. ఇది కూడా నేను meeshoలోనే తీసుకున్నాను. దీనికి పైన కింద ఒక షీట్ ఇచ్చారు. వాష్ చేసుకోవడానికి కూడా అవి తీసేసుకోవచ్చు, పక్కన మనము రిమూవ్ చేసుకొని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా ఐటమ్స్ పడతాయండి, చాలా బాగుంది, స్టాండర్డ్గా కూడా ఉంది. ఇంకా మీకు కావాలంటే నేను లింక్ పెడతాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.